మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రోజు రెడీ అయినట్టే నువ్వు గదిలోకి వెళ్ళావనుకో, రోజులాగే మీ ఆయన అటువైపుకు నువ్వు ఇటువైపుకు తిరిగి పట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి నువ్వు బాగా రెడీ అయి వెళ్ళాలి అని కరుణ చెప్తుంటుంది. సింగిల్గా ఉంటావు, నీకు ఇవన్నీ ఎలా తెలుస్తాయి అని బాగి అంటే, చూడు బాగి, నేను సింగిల్గా ఉన్నా కూడా నువ్వు నన్ను తక్కువ అంచనా వేయకూడదు, నేనంటే ఏమనుకుంటున్నావు అని కరుణ అంటుంది. సరే ఇక నన్ను వెళ్ళనిస్తావా అని బాగి అంటే, ఫైనల్గా ఈ మల్లెపూలు పెట్టుకొని వెళ్తే చాలా బాగుంటుందని కరుణ పెట్టబోతూ అటుగా వెళ్తున్న మనోహరిని ఒకసారి ఇలా వస్తారా, ఈ మల్లెపూలు పెడతారా అని మనోహరిని కరుణ అడుగుతూ ఉంటుంది. ఈ డ్రెస్లో మల్లెపూలు ఏంటి, అసలు టేస్టే లేదు దాని మనసులో అనుకుంటూ ఉంటే, సరే అటు తిరుగు పెడతాను అని మనోహరి అంటుంది. ఆరు మనోహరి గారు, నాకు అసలు పూలు పెట్టుకోవాల్సిన వాగితలలో పెట్టాలని ఏంటి, తనకి పూలు పెట్టాలా అని మనోహరి అంటుంది. ఏ తనకైతే పెట్టరా అని కరుణ అంటుంది. ఎందుకు పెట్టరు, నాకు అక్క లాంటిది కదా, తప్పకుండా పెడుతుంది అని మనోహరి అక్క బాగి అంటుంది. సరే ఇవ్వండి పెడతాను అని మనోహరి పెట్టబోతూ ఉంటే బాగి మీ ఆయన మల్లెపూలు పెట్టుకుని ఉంటే బాగుంటుంది అని చెప్పడంతో నేను ఊరంతా తిరిగి ఈ పూలు తీసుకురావాల్సి వచ్చింది తెలుసా అని కరుణ కావాలని చెప్తూ ఉంటుంది. ఏంటి అమర్ పూసుకురావాల్సి పువ్వులు తీసుకురావాల్సి వచ్చింది అని కావాలని చెప్తూ ఉంటుంది కరుణ. ఏంటి నువ్వు పువ్వులు పెట్టుకుంటే బాగుంటుందా అని అన్నాడా అమర్ అన్నాడంటే నేను అస్సలు నమ్మను అని మనోహరి అంటుంది. అదేంటి మనోహరి గారు, నమ్మకపోతే ఎలా? నన్ను మూడు రోజులు హాస్పిటల్లో ఎంత బాగా చూసుకున్నారు, చేయిలో చేయి వేసుకొని నడిపించారు, నిన్ను ఈ ఇంట్లో నుంచి ఎక్కడికి పంపించనని కూడా చెప్పిన తర్వాత కూడా నువ్వు ఎందుకు నమ్మటం లేదు, నమ్మాలి మనోహరి అని బాగి అంటోంది. అయినా ముచ్చటగా మూడు రోజులు హద్దుకొని ఉన్నంత మాత్రాన అన్నీ అన్నీ ఉంటాయి ఏంటి, ఇప్పుడు అన్నీ మారిపోయాయి అని కరుణ చెప్పగానే పువ్వులు పెట్టేసి మనోహరి కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో బాగి కరుణ పగలపడి నవ్వుకుంటూ ఉంటారు. హైఫై ఇచ్చుకుంటూ పదండి అని వెళ్ళి అట్లంతా వదిలేస్తానా అంత తేలికగా అని ముప్పు తిప్పలు పెడతాను అని బాగి అంటే, నువ్వు ఈ ముచ్చట్లన్నీ మాట్లాడాల్సింది ఇక్కడ కాదు మీ ఆయన గదిలో అని వెళ్ళు వెళ్ళు అని కరుణ అక్కడ తోయగానే బాగి అక్కడ అమర్ గదిలోకి వచ్చేసి బడి పైన పడిపోయి ఉంటుంది.
ఏంటి ఏమైందని కరుణ అని అంటే బాగి ఒక రకంగా ఫోజు పెట్టేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇంత అందంగా రెడీ అయ్యి వస్తే ఈయన ఒక్క కాంప్లైంట్ కాంప్లైంట్ కూడా ఇవ్వకుండా ఉన్నారేంటి? అలా సిగ్గుపడుతూ మురిసిపడుతూ ఉంటే ఇవ్వాలని బర్త్డేనా అని గుడికి వెళ్ళొచ్చావా అని ఏదైనా ఫంక్షనా అని అమర్ రకరకాలుగా అడుగుతూ ఉంటాడు. ఒక కాంప్లిమెంట్ ఇవ్వడానికి అందంగా చెప్పడానికి ఇన్ని ప్రశ్నలు వెయ్యాలా అని బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది. కాంప్లిమెంట్ ఇవ్వడానికి ఏమీ అడగలేదు, రోజు కంటే కాస్త డిఫరెంట్గా కనిపిస్తుంటే అడిగాను అని అమర్ అనగానే ఈయన మనిషి కాదు, ఈయన మొండి మొగుడు అని. అసలు ఇంత మంచి మనసు ఇచ్చినప్పుడు కొంచెం ప్రేమించే మంచి మనసు ఉంటే కూడా బాగుంటుంది అని స్వామి అనుకుంది. తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటుంది. నువ్వు నాతో ఏదైనా మాట్లాడుతున్నావా అని అమర్ అంటాడు. అబే ఏమీ లేదు అని బాగి అంటుంది. దిండు తిప్పటి తీసుకొని బాగి బయటికి వెళ్తూ స్టెప్స్ దిగుతూ ఉంటే ఆగు ఒక్క నిమిషం అని అమర్ అనగానే మళ్ళీ బాగి మురిసిపోతూ చూస్తూ ఉంటుంది. పర్ఫ్యూమ్ కాస్త స్మెల్ వచ్చేలా కొట్టుకుంటే చాలు, ఇలా ముక్కులు అయ్యేలా ముక్కులో పోయేంతలా కొట్టుకోవద్దని అంటూ ఉంటుంది. కరుణ నిన్ను చంపేయాలని చంపేయాలని అని బాగి మనసులో అనుకుంటూ అనుకుంటూ ఉంటుంది. ఎవరిని అని అమర్ అడిగితే అబే అబే ఏమీ లేదు దుప్పట కింద పరుచుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఖచ్చితంగా ఆయన నన్ను పిలుస్తాడు అని బాగి మనసులో అనుకుని ఉంటుంది. వన్ టూ త్రీ పిలిచాడా అని అనుకుంటూ చూస్తూ ఉంటుంది. అయితే అమర్ కళ్ళు మూసుకొని ఉంటాడు. చా నేను కింద పడుకోగానే ఆయన పైకి పిలుస్తాడని కరుణ చెప్పింది కదా, కరుణ చెప్పింది ఏది వర్కౌట్ అయ్యేలా లేదు అని బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది. తల మంచానికేసి కొట్టుకుని ఉంటుంది. నీ ప్రాబ్లం ఏంటి అని అమర్ అంటాడు. నిన్నెవరు కింద పడుకోమన్నారు, నీకేదైనా ఇబ్బందిగా ఉంటే వచ్చి పైన పడుకో అంతే కదా అని అమర్ అనడంతో చా ఇలా అడిగితే నేను ఏమని చెప్పను, అన్నీ నేనే పైకి చెప్పలేను కదా అని ఆరు మనుషులు అనుకుంటూ ఉంటుంది. నా మీద నీకు ఏం అభిప్రాయం ఉందో కనీసం చెప్పనైనా చెప్పండి అని అభి మనసులో అనుకుంటూ అంది. ఏంటి మిస్ అమ్మ లూజు అని అమర్ అంటాడు. ఏవండి మీకు నా మీద కోపం తగ్గిందో లేదో కాస్త చెప్పండి అని బాగే అంటుంది. నిన్ను మొట్టమొదటిసారిగా చూసినప్పుడు నిజంగానే లూజ్ అనుకున్నాను, కానీ మిస్సమ్మగా చూసిన తర్వాత నీకు మనుషుల పట్ల అభిమానం, రెస్పెక్ట్ అదంతా చూసి నీ పైన ఘోరం పెరిగింది. నా కూతుర్ని కాపాడడానికి నీ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఉన్నావే, నీ తెగింపు నచ్చింది.
ఏం నువ్వు మాట పైన నిలబడి ఎంతదైనా మాట నిలబడడానికి ఉంటావు. కానీ నువ్వు ముసుగు వేసుకొని మోసం చేసి నన్ను పెళ్లి చేసుకున్నావు చూడు, అది మాత్రం నాకు నచ్చలేదు అని అమర్ చెప్పగానే బాగి అక్కడ నుండి వెళ్ళిపోయి కాళ్ళని కింద పెట్టి కాళ్ళు పట్టుకొని ఇలా చేద్దామని బాగి అంటుంది. ఏయ్ ఏం చేస్తున్నావు అని అమర్ అంటాడు. లేకపోతే నీ కాళ్ళు పట్టుకొని చెప్తున్నానండి, అసలు ఆ రోజు నేను పెళ్లి పీటల మీద ఎందుకు కూర్చున్నాను, ఏం జరిగిందో నాకు అస్సలు గుర్తుకులేదు. నాకు మా నాన్న అంటే చాలా ఇష్టం అని తెలుసు కదా, చూడండి నా మీద ఒట్టు వేసుకొని చెప్తున్నాను, మా నాన్న మీద కూడా ఒట్టు వేసి చెప్తున్నాను, నిజంగానే ఆ రోజు నేను ఆ విధంగా ఎందుకు చేశానో నాకు అస్సలు అర్థం కావటం లేదు. అమ్ముకి ఆ ఘోర మంత్రం వేసిన తర్వాత ఆ మంత్రం వేశాడేమో, అందుకే నేను అలా చేశానేమో అని బాగా చెప్తుంది. ఏం జరిగినా ఎందుకు జరిగినా ఇప్పుడు అవన్నీ ఆలోచించే పరిస్థితుల్లో నేను లేను, ముందు నువ్వు వెళ్ళి పడుకో అని అమర్ చెప్పడంతో మళ్ళీ బాగే అమర్ కాళ్ళని మంచం పైన పెట్టేసి దుప్పట కప్పేటేసి పక్కనే బుక్కు పెట్టేసి పడుకొని పడుకోండి అని చెప్తుంది. ఏది ఏమైనా కూడా ఇప్పుడు నీ మనసులో నాపై ప్రేమ అభిమానం చాలా ఉన్నాయని అర్థమైంది. నువ్వు వాటిని బయట చూపించటం లేదు అని అప్పటి వరకు నేను ఎలా ప్రేమిస్తూనే ఉంటాను అని అనుకుంది. మీకు తెలియకుండా నేను ప్రేమిస్తాను, ఏదో ఒకరోజు మన మీద ప్రేమ బయట పెడతారా అని బాగి తనలో తాను అనుకుంటూ ఉంటుంది. అమర్ నిద్రపోతూ ఉంటే బాగి అమర్ పక్కన కింద కూర్చొని అమర్ని చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. తర్వాత ఘోర స్వామి, నేను ఓడిపోయాను స్వామి, నేను శక్తుల్ని నా స్వంతం చేసుకున్నాను, కానీ మానవుల ముందు ఆత్మ ముందు నేను ఓడిపోయాను. నా బాల్యాన్ని నా యవ్వనాన్ని అన్నీ కూడా నీకు అర్పించేశాను, కానీ నాకు శక్తులు రాకపోతే ఇక నేను ప్రాణాలతో ఉండి కూడా ఏంటి, నా ప్రాణాలు కూడా తీసుకువెళ్ళిపోండి స్వామి అని అక్కడ ఉన్న పసుపు కుంకుమలు విభూతుల్ని కూడా నేలపాలు చేసేసాయి. అక్కడ ఉన్న కత్తి తీసుకొని తన గొంతు తానే కోసుకోబోతూ ఉంటాడు. అయితే అప్పుడే అక్కడే ఉన్న పుర్రె లాంటి వాళ్ళ దేవుడు ఆ కత్తిని విసురుగా పసేలా చేసేస్తాడు. ఎందుకు స్వామి, నేను నా ప్రాణాలని తీసుకుంటూ ఉంటే నువ్వు ఇలా చేస్తున్నావు, కత్తి దూరంగా పడిపోయేలా ఎందుకు ఇలా చేస్తున్నావు, నేను ప్రాణాలతో ఉండను అని ఘోర చెప్తూ ఉంటే ఏదైనా సాధించడానికి ఓర్పు సహనం ఉండాలి, నువ్వు అనుకున్నదంతా సాధించాలి అంటే చేరువలోనే ఉన్నావు, ముందుగా ఆ ఆత్మ ఆస్తికల్ని నువ్వు చేజి చేజిక్కించుకో, అప్పుడు నువ్వు అనుకున్నది నెరవేరుతుంది. అదెంతో దూరంలో లేదు, చాలా దగ్గరలోనే ఉంది. ఆస్తికల్ని నీ చేతిలో వచ్చినంత దూ మాత్రాన నీ శక్తులన్నీ నీకే సొంతమవుతాయి అని చెప్పడంతో అలాగే స్వామి, ఎవరు అడ్డు అడ్డు వచ్చినా నేను నీ ఆస్తికల్ని సొంతం చేయబో చేసుకోబోతున్నాను. నీ వచ్చిన కన్న తల్లిదండ్రులను సైతం నీ కుటుంబంలో ఎవరు వచ్చినా వాళ్ళను కాదని నేను ఆ ఆస్తికల్ని ఆత్మను చేజిక్కించుకుపోతున్నాను. శక్తులన్నీ నా వశమైపోతున్నాయి. చాలా చాలా సంతోషంగా ఘోర సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత భాగ్య అక్కడే మంచం పైన కింద కూర్చొని ఉన్నట్లుండి మేల్కు వస్తూ ఉంటుంది. అప్పుడు అమర్ భాగ్యని కన్ ఆర్పకుండా చూస్తూ భాగ్య తలను ముడుతూ భాగ్య తలపైన ముద్దు పెడతాడు. ఇదంతా కూడా మనోహరి కలగంటుంది. నిద్రపోతున్న మనోహరి ఒక్కసారిగా లేచి కూర్చొని ఛ, ఇలాంటి కల వచ్చిందేంటి, నిజంగానే అక్కడ ఇదంతా జరిగిందా, నిజమవుతుందా అని టైం చూసుకుంటుంది. ఐదున్నర అయిపోయి ఉంటుంది. అదేంటి ఈ టైంలో కలలు వస్తే నిజమవుతాయి అని అంటారు కదా. పరిగెత్తుకుంటూ అమర్ గది దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి డోర్ దగ్గర అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఛ, ఇంత లేట్ అయినా ఇంకా వీళ్ళు బయటికి రాలేదే, లోపల ఏం జరుగుతుంది అని మనోహరి అటు ఇటు తిరుగుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అమర్ నిజంగానే ముద్దు పెడతాడా అనుకుంటూ ఛా ఛా ఛా, అక్కడ ఉన్నది అల్లాటప్ప అమర్ కాదు, అక్కడ ఉన్నది అమర్ కదా, అసలు ఆరుని తప్పిస్తే ఎవరిని కన్నెత్తి చూడడు, నేను అనుకున్నదంతా నిజం కానే కాదు అని మనోహరి తనకు తాను ధైర్యం చెప్పుకుంటూ ఉంటుంది. తర్వాత భాగ్యకి మెలకు వచ్చి మళ్ళీ అమర్ని చూసుకుంటూ మిమ్మల్ని మీ పక్కనే ఉండి ప్రేమించుకుంటూ ఉండలేను అని మీ గురించి మీ అందరు చెప్తున్నది చాలా కరెక్ట్ అండి అమర్ని మెచ్చుకుంటూ ఉంటుంది. ఈ లోపల అమర్ కదులుతూ ఉండటంతో మీరు నిద్రపోతూ కూడా మనుషుల్ని భయపెట్టేస్తారా, అయినా కూడా ఎప్పుడైనా నాతో ప్రేమగా మాట్లాడొచ్చు కదా అని బాగి అని మాట్లాడొచ్చు కదా, ప్రేమ ఓ కప్పు కాఫీ అయినా తీసుకు అడగొచ్చు కదా అని బాగి అమర్ తల పక్కనే కూర్చొని ఇదంతా తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటుంది. ఈ లోపల అమర్ కదులుతూ ఉంటా కదులుతూ బాగి దుప్పటను మడత పెట్టేసి దిండు దుప్పటి మంచం పైన పెడతామని వస్తూ ఉంటే పొరపాటున కాళ్ళు జారి అమర్ బుగ్గ పైన ముద్దు పెట్టేస్తుంది. అయితే అమర్ మంచి నిద్రలో ఉండటం వల్ల బాగి అలా ముద్దు పెట్టినా కూడా అమర్ మెలుకు రాకపోవడం అలా నిద్రపోతూనే ఉంటాడు. అయితే అమర్ బుగ్గ పైన లిప్స్టిక్ ముద్ర పడిపోయి ఉంటుంది. అలా పెదవుల ముద్ర పడిపోతూ ఉండటంతో బాగి తుడుద్దామని చీర కొంగును చేతిలో తీసుకుంటే అయితే అప్పుడే బాగికి మనోహరి గుర్తుకు వస్తూ ఉంటుంది. ఇదంతా నిజం అనుకున్న మనోహరి గదిలోకి వెళ్ళి వస్తువుల్ని విసిరికొట్టడంతో ఉరి వేసుకొని ప్రాణాలను తీసుకుంటున్నట్టు బాగా ఊహించుకొని ఉంటుంది. దేవుడా, మనోహరిని ఇలా భయపెట్టడానికి నాకు ఇలాంటి మంచి అవకాశాన్ని ఇచ్చావా? సూర్యదేవుడా, నువ్వు నాకు అవకాశం ఇచ్చావు కదా, నేను దీనిని వినియోగించుకుంటాను అని అనుకుంటుంది. మనోహరి తలుపు పైన చేయి పెట్టి మరీ వినాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడే సరిగ్గా బాగి డోర్ ఓపెన్ చేసి ఉంటుంది.